దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం కదిరి సమన్వయకర్త పిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నాకు నమస్కారాలు. ముఖ్యంగా సోదరులారా, రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మీకు తెలుసు, రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి, ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన సొంత అజెండా తయారు చేసుకొని రైతులకు ఏమిస్తే బాగుంటుంది, విద్యార్థులకు ఇస్తే ఏం బాగుంటుంది, కార్మికులు ఏం చేస్తే బాగుంటుంది
ఏసీ ఉంది లోపల,
అని చెప్పేసి ఆలోచించి ముఖ్యంగా రైతులకు భారతదేశంలోనే ఎప్పుడు ఏ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఉచిత కరెంట్ ఇచ్చిన మహానాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు.
ఏసీలో చల్లగైపోతుంది. ఏసీ ఉంది లోపల, కూర్చోపప్పా.
అలాగే పేద విద్యార్థులు మీరు చదవండి, నేను మీకు చదివిస్తానని చెప్పేసి భరోసా నమ్మకం కల్పించిన ఏకైక నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఏదైనా కర్మకాలి ఒక పెద్ద రోగం వస్తే కార్పొరేట్ ఆసుపత్రి ఆసుపత్రులకు పోయే పరిస్థితి మధ్యతరగతి కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఉండేది కాదు. కార్పొరేట్ హాస్పిటల్ మొగాలు కూడా చూడని వ్యక్తులకు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి మీరు ఏ రోగం వచ్చినా కూడా వెళ్ళండి, నేను మీకు మీ ఖర్చులు భరిస్తానని చెప్పేసి చేసిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఈ కదిరి పట్టణంలో ఫ్లోరైడ్ నీళ్లతో చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు. ఆ రోజు నా భార్య మున్సిపల్ చైర్మన్ ఇక్కడ, మేమంతా రిక్వెస్ట్ చేశాం ఆ మహానాయకుడికి, సార్ కదిరిలో చాలా ఫ్లోరైడ్ వాటర్ ఉంది, మాకు నీరు కావాలి, సత్యసాయి బాబా మీకు నీరు ఇస్తున్నారు కదా అన్నాడు ఆయన. లేదు సార్, అది మాకు నీళ్లు అరకొర ఇస్తున్నారు, మాకు సరిపోవడం చెప్పేస్తే నూరు కోట్లు శాంక్షన్ చేసి కదిరి పట్టణ ప్రజలకు శాశ్వత భద్రతకు అందించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మరొక విషయం చెప్తున్నా, ప్రజల వద్ద ఒక పాలన ప్రవేశపెట్టి రాజకీయాలు అతీతంగా ఇందిరమ్మ వాళ్ళు ప్రవేశపెట్టి ఇదే కదిరి మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డులో ఉంటే పన్నెండు వార్డులు పన్నెండు వార్డులు విభజించి అందరికీ సమానంగా తెలుగుదేశం పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు చెప్పేసి అన్ని వార్డులలో రెండు వందలకే కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు రెండు వందలకే కరెంటు మీటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వడం జరిగింది. తర్వాత రేషన్ కార్డు లేని వారికి ఇవ్వడం జరిగింది. ఇన్ని పథకాలు ప్రవేశపెట్టిన మహానాయకుడు ఈ భారతదేశంలో రాజశేఖర రెడ్డి గారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుదాలు నడిచారు. దురదృష్టవశాత్తు ప్రజలు మార్పు కోరారు. ఈసారి మా ఎన్నికల్లో మేము ఓటమి చూశాం. అయినప్పటికీ మేము నిరుత్సాహపడము. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం ఆదేశాలు ఇచ్చినా శిరసా వహించి పనిచేస్తాం, ఎప్పుడు మీ వెంట నడుస్తాం, మా ఊపిరి ఉన్నంత వరకు మీ వెంట నడుస్తాం. మరొక విషయం, కార్యకర్తలారు ఎవరు కూడా అదే పడవద్దండి. రాజకీయాల్లో ఓటమి గెలుపులు సహజం.
ప్రజల తీర్పు శిరసా వహిస్తాం మేము. మేము ఈరోజు ఒకటి చెప్తున్నాం, అందరూ కలిసికట్టుగా పార్టీకి పనిచేస్తాం. మా నాయకుడు తప్పులు చేయలేదు. మా నాయకుడు ప్రజల శ్రేయస్సు కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. అయినప్పటికీ ప్రజలు మా పార్టీకి ఓడించారు, తెలుగుదేశం పార్టీ గెలిపించారు. అయినా నిరుత్సాహపడే అవసరం లేదు. ప్రజల తీర్పుకు శిరసా వహిస్తూ భవిష్యత్తులో కూడా ఇందాకే మా సోదరుడు ఇస్మాయిల్ గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు మనం ప్రతి మూడు మాసాలు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం. ముందుకు ఏ విధంగా నడవాలా, కార్యకర్తలకు భరోసా నమ్మకం కల్పించే బాధ్యత ఇక్కడ మక్బూల్ గారి ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. నేను మీకు ఒకటే చెప్తున్నా, కార్యకర్తలు లేనిది పార్టీ లేదు, నాయకుడు లేనిది పార్టీ లేదు. ఎప్పుడైతే కార్యకర్తలకు నాయకులకు ఏ నాయకుడు విస్మరిస్తే ఆ నాయకుడు భూస్థాపితమవుతాడు. అందుకోసం మరొక్కసారి అందరికి విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా, ఎవరు కూడా ఆధారపడవద్దు. మనమందరం నిజాయితీగా పనిచేస్తాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆదేశాలు ఇచ్చినా శిరసావపై శిరసా వహించి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మా నాయకుడికే జోహార్లు అర్పిస్తున్నా. జై హో జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ సోదరులు మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ జయంతి కార్యక్రమాలు నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి రావడం చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. ముఖ్యంగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జయంతి సందర్భంగా కానీ వర్ధంతి సందర్భంగా కానీ గుర్తించి స్మరించుకునే నాయకుడు కాదు. ఆయన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా రైతన్నల గుండెల్లో ఉన్నాడు చిరస్మరణీయంగా. ప్రతిరోజు ప్రతి ఇంటిలో కూడా ఆయన స్మరించుకునే దినం లేక లేదు ఈ రాష్ట్రంలో. ఆ విధంగా ఆయన ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు నేల మీద సంక్షేమం అనే బాటను పునాదిని నిర్మిస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇటుకలు పేర్చి మంచి భవనాన్ని ఇచ్చింది. దురదృష్టవశాత్తు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి, మహిళలకు, రైతన్నలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి భిన్నంగా తీర్పు రావడం చాలా బాధాకరం. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు శాచురేషన్ పద్ధతిలో పేదలందరికీ కూడా ఇండ్లు, పెన్షన్లు, అదేవిధంగా రైతు రుణమాఫీ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టుల నిర్మాణాలు కానీ, రాష్ట్రంలో రహదారుల నిర్మాణం కానీ, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి ఎనభై పర్సెంట్ కేటాయించి అభివృద్ధికి ఇరవై పర్సెంటే కేటాయించారని చెప్పి మరి అభివృద్ధి జరగలేదని చెప్పి చాలామంది అంటుంటారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు కానీ, ఆర్బీకే కేంద్రాలు కానీ, మెడికల్ కాలేజీల నిర్మాణం కానీ, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ల నిర్మాణం అన్నీ కూడా ఇవన్నీ అభివృద్ధి కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ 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 కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొంతమంది మంత్రుల అవాకులు చవాకులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఊహించాల్సి వస్తూ ఉంది. వారు ఆ రోజు విచక్షణారహితంగా ప్రతిపక్షాలను తిట్టడం వల్ల ఈరోజు మనందరం కూడా శిక్షణ అనుభవిస్తున్నాం. రాబోయే రోజుల్లో సంయమనంగా ఉంటూ పార్టీని అభివృద్ధి దిశగా నడిపించడానికి పార్టీ కార్యక్రమాలు కూడా కేవలం ప్రభుత్వం నడపడమే కాకుండా పార్టీని కూడా నడిపే బాధ్యతను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాలా. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో కూడా ప్రతి నెల, ప్రతి మూడు నెలలకు ఒక ఒక సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తల మనోభావాలు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ రాజశేఖర్.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి పురస్కరించుకొని మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ గారి ఆధ్వర్యంలో మన నాయకులు ఇస్మాయిల్ అన్న కానీ, తర్వాత లోకేశ్వర్ రెడ్డి సార్ కానీ, వజ్రభాస్కర్ రెడ్డి కానీ, మన అత్తార్ చాంద్ బాషా గారు కానీ, అందరూ నాయకులు ఎవరైతే నాయకులు ఉండారో, కార్యకర్తలు ఉండారో, తర్వాత వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి మహానేత అయినారు. ఎందుకంటే ఆయన అపర భగీరథుడు. ఎందుకంటే మన రాష్ట్రాన్ని ఎన్నో అభివృద్ధి బాటలో ఎంతో సంక్షేమంలో తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన ఘనత వల్లే, ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి వల్లే ఆయనకు తనయుడు కూడా మన ప్రభుత్వాన్ని నడిపినారు. అదేవిధంగా ఆయన తెచ్చిన మచ్చుకు రెండు మూడు ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బలు బడుగు బలహీన వర్గాలు అయితేనే మైనారిటీలకి అయితేనేమి నాలుగు పర్సెంట్ తెచ్చుకొని జీవితాంతం వాళ్ళ మనసుల్లో గుండెల్లో నిలిచిపోయిన మహానేతగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయారు. అలాగే నీరు, గుడ్డ, చదువు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన అన్ని సంక్షేమం చేసి ప్రజలకు చదువు ఉండాలా, నీరు కావాలా, నీరైతే మన సస్యశ్యామలవుతుంది ఆంధ్రప్రదేశ్ అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే నీటి కోసం ఎంతో కృషి చేసి అందరికీ నీళ్ళు అందించే విధంగా కానీ, చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ ఎన్నో సంక్షేమాలు తెచ్చి ఎన్నో అభివృద్ధి చేసిన మహానేతకు ఇవాళ మనందరము ఆయన జయంతి పురస్కరించుకొని ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన తెచ్చిన సంక్షేమాన్ని కానీ ఆయన తన్నుడు చేసిన ప్రభుత్వాన్ని కానీ మనమందరము జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు ఘన నివాళులర్పిస్తూ అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వైఎస్ఆర్.
మన ఇన్ఛార్జ్ మక్బూల్ ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం చేయడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర గారు పేదల పేదల పెనిమిటి, బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు రైతు బంధువు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ తెచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్కి చెందుతుంది. అదేవిధంగా నూట ఎనిమిది అంబులెన్స్ తేవడం కూడా రాజశేఖర హయాంలో జరిగింది. అదేవిధంగా ఈరోజు సంక్షేమ పథకం అంటే అన్యాయం అంటే రాజశేఖర రెడ్డి అనుచరుడు కొడుకు ఆ చేసి ఆయన చేసిన పథకాలను ప్రజలకు అందే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేశారు. కాబట్టి రాజశేఖర గారు చేసిన కొన్ని పథకాలను ఈరోజు కూడా పేదల గుండెల్లో కావచ్చు, రైతు గుండెల్లో కావచ్చు, ఈ విధంగా ఉన్నాయంటే రాజశేఖర గారి పుణ్యమే. అదేవిధంగా మన మన వైఎస్ జగన్మోహన్ గారు కూడా వారి ఆదేశాల మేరకు వారు చేసిన పనులను ప్రజల్లోకి తీసుకువెళ్ళి బడు బలహీన వర్గాల వారు, పేదవారు ఎప్పుడు కూడా సంతోషమైన ఉద్దేశంతో వారికి పేదవారికి ఇల్లు అయితేనేమి, సంక్షేమ పథకాల్లో పెన్షన్లు అయితేనేమి, అన్నిటి కూడా పేదవారికి అందే విధంగా వాళ్ళ తండ్రి బాటలు నడిచిన వ్యక్తి మన జగన్మోహన్ గారు. అదేవిధంగా మన కొన్ని తప్పిదాల వల్ల మనం ఓడిపోయాము, కానీ మనము మళ్ళా కూడా గెలుస్తాము. కార్యకర్తల్లో మన పార్టీ ఎప్పుడు బలంగా ఉంటుంది. ఎవరు నిరుత్సాహపడద్దండి. మన కదిరిలో నాయకులు మనకు నిండుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో కదిరి కాన్స్టిట్యూషన్లో మళ్ళీ కూడా మూడోసారి మనము జెండా ఎగరవేస్తాము. ఎవరు కూడా నిరుత్సాహం ఉండకుండా మన పార్టీకి అండదండగా ఉండాలని ఈ ఉద్దేశంగా తెలియజేస్తున్నాను. మన మగ్గులు మనకు అండదండగా ఉంటారు. కొంతమంది ఉండరు అంటున్నారు, లేదంటున్నారు, అది అదేం జరగదు. మక్బూల్ గారు మన కదిరి ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో ఉంటాడు. కదిరి కార్యకర్తలు అండగా ఉంటాడు. ఎవరు ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి. మన కదిరిని వైఎస్ఆర్ పార్టీ మరోసారి బలంగా నిలిపిన బాధ్యత మనందరిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.